Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క విడత డబ్బులను పేమెంట్ ప్రూఫ్తో సహా వీడియోస్ అయితే నా సబ్స్క్రైబర్స్కి, అదేవిధంగా రైతులకైతే వీడియోస్ అయితే చూపించడం జరుగుతుంది. అదేవిధంగా పీఎం కిసాన్ పద్దెనిమిదవ విడత పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి రెండు వేల రూపాయలు అనేది డబ్బులు అనేది అకౌంట్స్కి జమ అవడానికి సిద్ధంగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు అర్థమయ్యేటట్టు వీడియో అయితే నేను చేయడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి కంపల్సరిగా ఇలాంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి రైతులు. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. పీఎం కిసాన్ పదిహేడు విడత పథకానికి సంబంధించిన డబ్బులను అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి జూన్ పద్దెనిమిదో తారీఖున డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి నాలుగు నెలలకోసారి పీఎం కిసాన్ డబ్బులు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి వేస్తారు. July, August, September, October. So friends, October మొదటి వారంలోని పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేయడానికి సిద్ధంగా ఉన్న మనిషి కేంద్ర ప్రభుత్వం అయితే తాజా అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి నేరుగా ఈ యొక్క రెండు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు పడతాయి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ప్రూఫ్ అనేది నేను పేమెంట్ ప్రూఫ్ అనేది నేను చేయడం జరుగుతుంది. కంపల్సరీగా పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన పేమెంట్ ప్రూఫ్ కూడాను నా సబ్స్క్రైబర్స్తో సహా రైతులకు కూడా చూపించడం జరుగుతుంది. కంపల్సరీగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేటు కేంద్ర ప్రభుత్వం నుండి రావగానే వెంటనే నా ఛానల్ ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క రైతు ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటేనే కంప్లీట్గా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది ఈ యొక్క డబ్బులు అనేది పడతాయి. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అక్టోబర్ మొదటి వారంలోని ఈ యొక్క పీఎం కిసాన్ రెండు వేలు అనేది అకౌంట్స్కి జమ అవుతుంది. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice.